Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలంలోని తిలక్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని జిల్లా పరిషత్ మోడల్ కాలనీ లాల్ మహమ్మద్ నగర్, దాని పక్కనే ఉన్న డెవలప్మెంట్ కాలనీలలో త్రాగునీరు సరఫరా అంతంత మాత్రమే. దానికి తోడు డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఇంకుడు గుంతలు లేవు. ఇక్కడ నివసిస్తున్న వారు గిరిజన దళితులే అధికం. అందుకే నేమో త్రాగునీరు, సైడ్ కాల్వలు, కనీసం ఇంకుడు గుంతలు లేవు. తుఫాను ప్రభావం వల్ల రోడ్డుపై వరద నీరు ఇళ్లలోకి చేరుతుంది. దాంతో ఇక్కడి ప్రజలు డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలు బారిన పడుతున్నారు. ఈ సమస్యలపై పాలకులు, అధికారులు దృష్టికి తీసుకెళ్లినా ఇక్కడి ప్రజలు తలరాతలు మారడం లేదు, సమస్యలు పరిష్కారం కావడం లేదని సిపిఎం జిల్లా నాయకులు అబ్దుల్ నబీ వాపోయారు. ఈ రోజు ఈ ప్రాంత సమస్యలపై సర్వే నిర్వహించిన సందర్భంగా ఇక్కడ ప్రజలు తమ గోడును వెళ్లబుచ్చారు. జిల్లా పరిషత్ మోడల్ కాలనీ, డెవలప్మెంట్ కాలనీల తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు సుల్తానా, గొట్టిపర్తి శ్రీకాంత్, జీడి జనార్దన్, బాలమ్మ, కంది రాజయ్య, కంది వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
21 ఫీట్ తిలక్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ని లాల్ మొహమ్మద్ నగర్, అట్లాగే డెవలప్మెంట్ కాలనీ ఏరియాలలో సైడ్ కాలువలు లేక ఇక్కడ పారిశుద్ధ్యం మొత్తం ఎక్కడికక్కడ చెట్లు పేరుకుపోయి ఇళ్లల్లో పాములు, విషసర్పాలు, ఇతర జంతువులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షం వస్తే నీళ్ళన్నీ కూడా లోతట్టు ప్రాంతాలుగా ఉన్నటువంటి ఇళ్లలోకి నీరు ప్రవహిస్తుంది. ఇక్కడ నుండి సైడ్ కాలువలు లేనటువంటి కారణంగా ఒకరింట్లో నుండి నీళ్లు ఇంకోరింటికి పోతే మంచిగా ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా ఘర్షణ వాతావరణం వస్తుంది. ఇక్కడ పాలక వర్గం ఏర్పడ్డ నాటి నుండి అనేక సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క రెండు కాలనీలు ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వానికి అనేక సార్లు విన్నవించాము. ఇది జిల్లా పరిషత్ మోడల్ కాలనీగా ఉన్నటువంటి లాల్ మహమ్మద్ నగర్, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కాలనీ, ఈ రెండు కాలనీలు కూడా ప్రతిష్టాత్మకంగా ఒకటి చంద్రబాబు నాయుడు హయాంలో కట్టినటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం హయాము, ఇంకొకటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు కట్టినటువంటి డెవలప్మెంట్ అది జిల్లా పరిషత్ కాలనీ. అయినా సరే ఈ ప్రాంతానికి మెయిన్ రోడ్డుకు కూతవేటు దూరంలో పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నీరు ప్రవహించడానికి డ్రైనేజీ సౌకర్యం లేదు. ఇంకుడు గుంటలు కూడా ఇక్కడ కట్టనటువంటి పరిస్థితి ఉంది. దీని పక్కనే అంగన్వాడీ స్కూల్ ఉంది. ఒకవేళ వర్షం బాగా వస్తే అంగన్వాడీ స్కూలుకు పిల్లలు పోవడం రావడం కూడా ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రులు ఎత్తుకొని పోయి పిల్లల్ని స్కూల్లో దించాల్సినటువంటి పరిస్థితి ఉంది. పోయిన సంవత్సరం ఇదే అంశం మీద జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు అక్కడ ఇంకుడు గుంట కట్టించారే తప్ప ఆ యొక్క నీళ్లు అక్కడ ఆగకుండా అక్కడ ఉన్నటువంటి గుంట పూడ్చేటువంటి పని చేయలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి కల్తీ రామయ్య గుంపు దగ్గర నుండి మొదలు పెడితే ఈ మున్సిపాలిటీ పార్కు వరకు రెండు వైపులు కూడా సైడ్ డ్రైన్లు కట్టాలా. ఇది మెయిన్ రోడ్డు, ముఖ్యమైనటువంటి కూడలి, ముఖ్యమైనటువంటి రోడ్డు. ఇది ఇక్కడ నుండి గుండాల, అట్లాగే మేడారం, మణుగూరు, కరకగూడెం, ఆళ్లపల్లి పోయేటువంటిది. దాంతోపాటు ఇక్కడ నుండి మొదలు పెడితే నర్సంపేట, వరంగల్, గోదావరిఖని ఇతర ప్రాంతాలకు పోయేటువంటి ఈ యొక్క మెయిన్ రోడ్డు చాలా రద్దీగా ఉంటుంది. ఈ రద్దీల చుట్టుపక్కల కాలువలు లేనటువంటి, చుట్టూ రెండు వైపులా కాలువలు లేనటువంటి పరిస్థితుల నేపథ్యంలో రోడ్లు ఇరుకైపోయి నీళ్లు రోడ్ల మీద ప్రవహించి పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాల్లో అనేక మంది మృత్యువాత పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటు R&B, రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం వీళ్ళందరూ కలిసి ఈ ఏరియాలో ఉన్నటువంటి మొత్తం సైడ్ డ్రైన్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి తిలక్ నగర్ గ్రామ పంచాయతీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్టు, చేమ, చెత్త ఏమి లేకుండా, పాములు, తేళ్లు రాకుండా చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి గ్రామ పంచాయతీ కూడా దీని మీద చొరవ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.